అన్నయ్య పెళ్ళైపోయిన తర్వాత మేము అన్నవరం అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఎయిట్ కల్లా అయితే స్టార్ట్ అయ్యాము. కాలేజ్కి వెళ్ళే పిల్లలు చూడండి, నలుగురు అయితే ఎక్కారు ఒకే స్కూటీ మీద. అందులోనూ సెకండ్లో కూర్చున్న వాడైతే డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. కుదిరితే చివరి కూర్చున్నాడే డ్రైవ్ చేసేలా ఉన్నాడు. వన్ అండ్ హాఫ్ అవర్లో అన్నవరం అయితే వచ్చేసాం. అన్నవరం వెళ్దాం అనుకుంటున్నామని చెప్పి మా అమ్మకి, చెల్లికి, అత్తమ్మకి చెప్తే అందరూ అంత దూరం వెళ్తున్నారు కదా, నోము నోచుకోండి అని చెప్పారు. ఓకే అని చెప్పి టికెట్ అయితే తీసుకున్నాం అనమాట. అలా గుడిలోకి ఎంటర్ అయ్యామో లేదో సాక్షాత్తు స్వామివారే పల్లకిలో ఎదురైతే వచ్చారు. మాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇలా ఎవరైనా కానీ అన్నవరం వెళ్ళి నోము నోచుకుందాం అనుకుంటే కనుక కొబ్బరికాయలు, పూలు, పళ్ళు మాత్రం బయటే తీసుకొచ్చుకోవాలి. చాలా మంది లోపలే ఇస్తారని చెప్తారు కానీ లోపల అస్సలు ఇవ్వరు. లోపల ఇచ్చేదల్లా కలిసం, రూపు, ప్రమిద, పసుపు, కుంకుమ, తమలపాకులు అయితే ఇస్తారు. నోము మొత్తం అయిపోవటానికి వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పడుతుంది. నోము అయిపోయిన తర్వాత ప్రసాదం తిన్నాకే స్వామివారి దర్శనం అయితే ఉంటుంది మనకి. సండే రోజు వెళ్ళాం కాబట్టి చాలా రష్ అయితే ఉంది. అందులోనూ కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చారనమాట. దర్శనం అవ్వంగానే మేము నెక్స్ట్ వెళ్ళింది కుక్కుటేశ్వరం. ఎంత దూరం ఉంది, అక్కడ ఏం విశిష్టం ఉందో తర్వాత వీడియోలో చెప్తాను.